లోకేష్ తన యువగళం పాదయాత్రలో కొన్ని లక్షల మంది కలిసి ఉంటారు. చాలామందికి అష్యూరెన్స్ ఇచ్చారు, నేనున్నాను, మీకు భరోసాగా నేనున్నాను, మీరు చెప్పినటువంటి హామీలను నెరవేరుస్తాను. అయితే ఆ హామీలను నెరవేర్చడానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు రాష్ట్రంలో ఉన్నాయంటారా?
ఒకటి, దిమాక్కున్నోడు దునియా మొత్తం చూస్తాడన్నట్టు చదువుకున్నవాడు, విద్యావంతుడు, రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలో తెలిసిన chandrababu naidu గారి పరిపాలనలో సంపద సృష్టించి ఆ సంపదని తెలుగు ప్రజలకు పంచుతారు. అది మనం గతంలో చూసాం, రేపు భవిష్యత్తులో చూడబోతున్నాం. లోకేష్ గారు ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నాడు. లోకేష్ గారు పాదయాత్రలో ఇచ్చిన హామీల కంటే నేను కొన్ని చెప్పదలుచుకున్నాను. లోకేష్ గారు పాదయాత్రలో మధ్యలో నడుస్తున్నప్పుడు అనేక మంది వచ్చి కలిశారు లోకేష్ గారిని. ఏ విధంగా అంటే, అయ్యా మాకు ఈ విధంగా బాగలేదు మా పరిస్థితి, మా ఆర్థిక పరిస్థితి సహాయం చేయండి అంటే అక్కడికక్కడే ఎంతోమందికి సహాయాలు చేశాడు. మా పిల్లలు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, మా దగ్గర డబ్బులు లేదంటే చదివిపించాడు. అదేవిధంగా మేము ఈ విధంగా కష్టాల్లో ఉన్నామంటే నేనున్నాను, మిమ్మల్ని ఆదుకుంటా అని భరోసా ఇచ్చాడు. మాటలు చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపించాడు పాదయాత్రలో. గతంలో ఏ రాజకీయ నాయకుడు ఆ విధంగా చేయలా. రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా లోకేష్ గారు ఏవైతే హామీలు పాదయాత్ర పొడుగునా ఇచ్చారో ఆ హామీలు ఖచ్చితంగా తూచా తప్పకుండా రేపు ఆర్థిక వనరులను సమకూర్చుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేస్తారని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే chandrababu naidu గారు సంపద సృష్టికర్త. ఎందుకంటే ఆయన ఆ రోజు 16,000 కోట్ల లోటు బడ్జెట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయినప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ 16,000 కోట్ల లోటు బడ్జెట్లో ఉండేటప్పుడు ఒక్క రేట్లు పెంచలా, కరెంట్ ఛార్జీలు పెంచలా, బస్ ఛార్జీలు పెంచలా, ఏవి ఛార్జీలు పెంచకుండా అన్ని కావాల్సిన వసతులు కల్పించాడు. ప్రతి పండుగకి పండుగ కానుకలు ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి ముస్లింలకి రంజాన్ తోఫా ఇచ్చాడు, హిందువులకి సంక్రాంతి కానుకలు ఇచ్చాడు, అదేవిధంగా క్రిస్టియన్లకి క్రిస్టియన్ గిఫ్ట్లు ఇచ్చాడు, క్రిస్మస్ గిఫ్ట్లు, ఈ విధంగా అనేక గిఫ్ట్లు, ఈ విధంగా అందరినీ బాగా చూసుకొని రేషన్ టైంకి అందించాడు, పెన్షన్ టైంకి ఇచ్చాడు, నాణ్యమైన విద్యుత్తుని కల్పించాడు. అదేవిధంగా అన్నీ కల్పించి, అన్నీ అంటే ఇది విడిపోయిన రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రంలా చూడాల, అన్నీ సమకూరిన రాష్ట్రంలాగా అందరినీ దగ్గర పెట్టుకొని చూశాడు. సంపదని సృష్టించాడు. ప్రపంచంలోనే అతిపెద్ద ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కియా లాంటి కంపెనీలను తీసుకొని వచ్చి పెట్టాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాని ఒక్కొక్క హబ్గా మార్చాడు. ఈ విధంగా మార్చిన అనుభవం chandrababu naidu గారు. ఆయన సంపద సృష్టించి ఆ వచ్చిన ధనాన్ని మళ్ళీ పేదవాడికే పంచుతాడు. ఆ లక్ష్యాలతో ఆయన ముందుకెళ్తూ ఉన్నాడు. తప్పకుండా లోకేష్ గారు ఇచ్చిన హామీలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఒక క్రెడిబిలిటీ ఉండే పార్టీ కాబట్టి ఖచ్చితంగా తప్పకుండా నెరవేరుస్తుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి లాగా మాయ మాటలు చెప్పలా. జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసినట్లయితే ఒకసారి అన్నాడు, చేతులు తిప్పుతా సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తా అని. ఎన్ని వారాలైంది ఆ సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ తీసుకొని వచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. లోకేష్ గారిని కూడా పాదయాత్రలో కొంతమంది అడిగారు, అయ్యా లోకేష్ గారు మీరు ఇవి హామీ ఇవ్వచ్చు కదా అంటే లోకేష్ గారు ఒకటే చెప్పారు. ఏమని చెప్పారు తెలుసు? నేను జగన్మోహన్ రెడ్డి గారు లాగా నోటుకొచ్చిన హామీ ఇవ్వను, ఇది సమకూరుతుంది, చేయగలుగుతామంటే నేను ఇస్తా, లేదా దాంట్లో ఇంకేదైనా పరిష్కారం చూపిస్తాను అని చెప్పిన వ్యక్తి లోకేష్. అంటే ఇక్కడ చూడండి లోకేష్ గారు ఎంత మెచ్యూర్డ్గా ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు, ఇచ్చిన హామీలు కావచ్చు, మేము నెరవేరుస్తామనే నమ్మకం ఉంటే మాత్రమే ఇచ్చాడు. దాన్ని బట్టి చూస్తే ఆయన రేపు ఖచ్చితంగా నెరవేరుస్తామని ఆయనకు ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇచ్చిన ప్రతి హామీని తెలుగుదేశం పార్టీ నెరవేరుస్తుందని మేము భావిస్తూ ఉన్నాం.